Hi friends, welcome to our channel Vikky Adda ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే మేము పెద్దలకి పెట్టుకుంటున్నాము, అందుకని మార్నింగ్ లేసేసి అంతా వర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ ఎట్లున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చేసుకున్న పనులన్నీ వీడియో రూపంలో అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. చూసి నచ్చితే, నా కంటెంట్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్, ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనా? ఈరోజు అయితే మా ఇంట్లో పెద్దలకి వెళ్తున్నామట. మా అత్తమ్మకి మామయ్యకి అయితే పెద్దలకి వెళ్తున్నాము. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.
పొద్దుగాల లేచి అయితే వాషింగ్ మిషన్లో అన్ని బట్టలు అయితే వేసేసాను. బెడ్షీట్స్ అలాగే పిల్లో కవర్స్ ఇవన్నీ వేసేసాను. ఇక అవైతే వాషింగ్ మిషన్లో రన్ అవుతుంది వాషింగ్ మిషన్ అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే వాకిలి ఊకేసి కడిగేసిన, కడిగేసి ఇక్కడైతే ముగ్గు అయితే పెట్టుకుంటున్నా. ఇంకా నిన్న ముందు రోజే చేసుకుంటే అయిపోతుండే, కానీ నిన్న మాకు మంత్లీ మీటింగ్ ఉందన్నమాట. ఇంకా అందుకోసమని ఇంకా మంత్లీ మీటింగ్కి వెళ్ళి వచ్చేవరకు ఐదు అయిందనమాట ఇంటికి వచ్చేవరకు. ఇంకా ఆ టైంలో ఏం చేస్తాం, మళ్ళీ బెడ్షీట్లు ఏం ఉతుకుతారులే అనేసి ఇక పొద్దునైతే లేసేసి ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను, బెడ్షీట్స్ ఇంకా వేసేసి ఇక ఇల్లు అయితే తుడిచేసి, ఇంతకుముందు వీడియోలో చే చూపించిన కదా ఇల్లు కడిగిన అంతా క్లీనింగ్ అయితే ఆ రోజు అయితే ఇల్లు అయితే కడిగినాము. ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా మామూలుగా తుడిచేసిన, ఇల్లు తుడిచేసి ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్ అయిపోయినాయి అనమాట. ఇక ఇవి తీసుకొని పైన అయితే ఆరేయాలి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, పైన అయితే అన్నీ ఆరేసిన ఇట్లా.
ఎంత బాగుంది వ్యూ.
నేను మా వారైతే మా హస్బెండ్ అయితే ఇద్దరం వచ్చినాం అనమాట. ఇక్కడ వచ్చి ఇక బట్టలు టైం వచ్చేసి సెవెన్ సిక్స్ థర్టీ సెవెన్ అయ్యిందనమాట. ఆ టైంలో పైన అయితే ఇంకా బట్టలు ఆరేసిన తర్వాత ఇక్కడ వ్యూ అయితే చూపిస్తున్నా. నేను మా వారైతే ఇద్దరం వచ్చినాం. ఎండ మంచిగా కొడుతుందని ఎండ కాపుతున్నాను అనమాట. ఇంక ఇద్దరం వచ్చి ఇక్కడ వ్యూ ఆ చెట్లు అని చూపిస్తున్నా. ఇక బట్టలు ఆరేసినాక కిందికి వచ్చేసినాము. కిందికి వచ్చేసి ఇల్లు అయితే తుడుస్తున్నా. ఇల్లు తుడిచేసిన తర్వాత ముందే అయితే అంట్లు తోమి పెట్టుకున్నా, అవి అయితే మీకు చూపిస్తున్నా. అంట్లు తోమి పెట్టిన. ఇంకా నేను ఈ పని అంతా చేసే చేస్తున్నానని మా వారైతే ఇంకా పాలు తీసుకొచ్చిండు. పాలు తీసుకొచ్చి వేడైతే పెట్టిండు. వేడి పెట్టి తనైతే పోసుకొని తాగుతూ ఉండు. ఇక్కడ వచ్చేసి పొయ్యి అయితే ఇక అంటే మార్నింగ్ లేసిన లేవంగానే పొయ్యి అయితే ఫస్ట్ తుడిచేసినాకనే నేను వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట, వంటలు. ఇక ఫస్ట్ అయితే పాలైతే వేడి పెట్టేసిండు. అవన్నీ తీసేసి ఇక్కడైతే కొన్ని వాటర్ వేసేసి ఇక్కడ వంట కట్ట ఉంటుంది కదా, ఇంకా అదంతా ఈ స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నా. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఈరోజు అయితే మస్తు పని ఉందన్నమాట. ఈరోజు అయితే పెద్దలకు ఎడుతున్నాం కదా, అత్తమ్మ మామయ్యకి అయితే ఇద్దరికి పెద్దలకు ఎడుతున్నాము. ఇక అందుకని మస్తు వర్క్ ఉంటుంది ఈ రోజంతా. ఇక పనే పని, వంటలు అన్నీ ఉంటాయి. ఇంకా బ్రష్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే కొంచెం ఈ పనులన్నీ చేసి బెడ్షీట్స్ అవన్నీ చేసి ఇల్లు తుడిచి అంట్లు తోమి ఇవన్నీ పనులు చేసే వరకల్లా కొంచెం ఎయిట్ థర్టీ అట్లయింది.
పప్పు కావాలా?
కొంచెం ఆకలి అనిపించింది అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ పాలు పోసేసుకున్నా. మా పాప గిట్ట ఇక్కడ బౌల్ అయితే వాళ్ళైతే బిస్కెట్స్ దాంట్లో వేసుకొని తింటారు, అందుకని బౌల్ అయితే వేసేస్తున్నా. మా బాబు అయితే బిస్కెట్స్ తేయడానికి వెళ్ళిండు. ఇక్కడ నేను మా పాప ఇద్దరం అయితే పాలు పోసేసుకున్నాము. మా వారైతే తాగేసిండు ముందే. ఇక్కడ నేను వచ్చేసి ఇంకా ఈ వర్క్ అయి ఈ పని ఇక పాలు తాగిన తర్వాత ఈరోజు అయితే వర్క్ చాలానే ఉందన్నమాట. ఇంకా వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి, బెడ్షీట్స్ మార్చాలి. ఇక్కడ ఈ బెడ్షీట్ మొన్న అయితే వేసిన కదా, ఇంక ఈరోజు అయితే ఆ బెడ్షీట్ మార్చి మళ్ళీ బెడ్షీట్లు అయితే పిండాలి, ఇంకా అవైతే పిండలేను. ఇక్కడ అయితే పాలు తాగేసి ఇంకా నేనైతే స్నానం చేసుకొని వచ్చిన, తల స్నానం చేసుకొని వచ్చిన. ఇంకా ఆ లోపు మా వారైతే ఇక మార్కెట్కి వెళ్ళి రమ్మని చెప్పిన, కూరగాయలు తీసుకురమ్మని. ఇంక ఈరోజు అయితే టమాటాలు అలాగే కొత్తిమీర కరివేపాకు ఇవన్నీ పుదీనా కొంచెం అప్పలు చేస్తాం కదా వాటికైతే కావాలని తీసుకురమ్మని చెప్పిన. ఈరో ఇంకా మా వారైతే వచ్చిండు. మా ఆయన వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఇటు ఈ కూరగాయలకైతే నాలుగైదు రకాల కూరగాయలు వచ్చినాయంటే వాటికే రెండు వందలు అయినాయి అని చెప్తుండు. ఇంకా నేను ఎట్లా తెస్తా రోజు, ఈరోజు ఒక్కరోజు తెచ్చి రెండు వందలు అయినాయి అని అంటున్నావని మా ఆయనతోటి ఇంకా అనుకుంటా ఈరోజు అయితే తీసుకొచ్చిండు. ఇంకా పైసలు ఎక్కువైనాయి అనుకో అట్లా చెప్తూ ఉంటాడు, ఇంత అయినాయి అంత అయినాయి అని. ఇంకా అందుకొని ఇంకా అక్కడైతే మాట్లాడుకుంటూ ఇక్కడైతే స్టాండ్లో ఇక కూరగాయలు ఇంతకుముందు ఉన్నాయి అన్నీ తీసేసి స్టాండ్లో ఇవన్నీ వేసేసి, మిరపకాయలు అయితే అంతకుముందు రోజే తీసుకొచ్చిండు. ఇంకా అవన్నీ తీసేసి ఈరోజైతే ఈ వర్క్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇంకా అవన్నీ అక్కడ సదిరి పెట్టేసుకున్న తర్వాత ఈరోజు మార్నింగ్ అయితే వంకాయ ఆలుగడ్డ చేద్దామని ఇక్కడ వంకాయ ఆలుగడ్డ తీసుకొని ఇవన్నీ క్లీన్గా కడిగేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఆలోపు అయితే రైస్ అయితే పెట్టేస్తే తర్వాత ఇంకా ఇవి కట్ చేసుకొని కర్రీ అయితే వండొచ్చు. ఇంకా మార్నింగ్ అయితే తిన్న తర్వాత ఇంకా మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ నుంచి అట్లా వర్క్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇంకా వంటలు అవన్నీ స్టార్ట్ చేసేస్తే ఇంకా ఫైవ్ సిక్స్కి అట్లా పెద్దలకి పెడతాం కదా, ఆలోపు అయితే పనులు అయిపోతాయని ఇక్కడ రైస్ అయితే పెట్టేసిన. ఇంకా తర్వాత ఇక్కడ కూరగాయలు అయితే వంకాయలు ఆలుగడ్డ టమాటా అయితే కట్ చేస్తున్నా. ఇవి కట్ చేసిన తర్వాత ఇంకా కూర వండిన తర్వాత ఇంకా దీపం కూడా పెట్టాలి ఈరోజు. ఇంకా ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి రైత రైస్ అయితే అవుతుంది. ఇంకా కూ పొయ్యి మీద అయితే నేను ఎక్కువ శాతం తొందరగా కావాలంటే ఇంకా కుక్కర్లోనే పెడతా. ఇంకా కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టిన, అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసేసి అందులో కొంచెం పోపు గింజలు అవన్నీ వేసేస్తా. వేసేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచి పెట్టుకుంటున్నా. ఇంకా నిన్ననే దంచి పెట్టుకుందాము తొందరనే వస్తానేమో, టెన్ ఓ క్లాక్ పెట్టిరనమాట మీటింగు. టెన్ ఓ క్లాక్ అంతకుముందేమో ట్వెల్వ్కి వెళ్తే మేము త్రీ ఫోర్ వరకు వచ్చే వచ్చేస్తుంటిమి. ఇంకా పొద్దున్న పెట్టిరు కదా తొందరనే వస్తామని మేమైతే తొందరనే వెళ్ళినాము. కానీ ఇంకా మీటింగ్ అంతా కంప్లీట్ అయ్యే వరకు ఇంటికి వచ్చే వరకు అయితే ఫైవ్ అయ్యింది.
ఇంక అందుకని ఇంకా మళ్ళీ వచ్చేసి ఇక కొన్ని అయితే ఎల్లిపాయలు అయితే ఒలిసి పెట్టిన. ఇంక అందుకే అల్లం అయితే ఒలిసి పెట్టలేను. ఇప్పుడైతే దంచేసిన. ఇక్కడ పోపు గింజలు వేసేసి అట్లనే ఇక్కడ ఆనియన్ అయితే వేసేసిన. వేసేసి కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కరివేపాకు గుట్ట వేసుకుంటున్నా. కొంచెం కడిగేసి కరివేపాకు అయితే వేసేస్తా. అది వేసేసిన తర్వాత టమాటా అయితే వేసేసి నేను కొంచెం వాటర్ వేసేసి విజిల్కి అయితే పెడతా, తొందరగా అవుతుంది అనమాట. రైసు వంపేసిన. నేనైతే ఎక్కువ శాతం అయితే నేను కొలత పెట్టను అనమాట. ఏంటంటే రైస్ వంపేస్తా, వాటర్ వంపేస్తా. ఇక్కడైతే చూపిస్తున్నా చూడండి, వంకాయ అయితే ఎల్లో కలర్ ఇష్గా సూపర్ ఉంటుంది. ఇట్లా ఆలుగడ్డ వంకాయ కాంబినేషను చాలా రోజులు అవుతుంది తీసుకురాక. వంకాయ ఆలుగడ్డ అంటే నాకు చాలా ఇష్టము, కానీ ఏం చేస్తాం, పన్ను నొప్పి అయితే వచ్చింది. పన్ను నొప్పి వల్ల వంకాయ ఆలుగడ్డ అయితే తినలేకపోతున్నా. చాలా రోజుల నుంచి అసలుకి వంకాయ ఆలుగడ్డ తిన్నా, పుట్టికూర తిన్నా పన్ను నొప్పి అయితే వస్తుంది. రెండు మూడు సార్లు అయితే హాస్పిటల్ కూడా వెళ్ళినా. ఇంకా ఈ ఐటమ్స్ తిన్నామంటే ఇంకా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఇక పంటి నొప్పి. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుకొని ఇంకా అందులో వేసేసుకొని అలాగనే టమాటా వేసిన, వేసేసి ఉప్పు కారం పసుపు అవన్నీ జీగా మెం ధనియాల పొడి వేసేసి ఇక కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా చూడండి. ఫైనల్గా అయితే ఇట్లా ఉంది. కొన్ని వాటర్ వేసేసుకొని ఇదైతే విజిల్కి అయితే పెడితే ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు. ఇంకా ఆలోపు అయితే ఇంక అన్నం అయితే అవుతుంది. అట్లనే ఇంకా కూర అయితే విజిల్ పెట్టిన. ఇంకా ఇక్కడ దీపం పెట్టేసుకుంటే ఇంకా ఆలోపు రైస్ అవుతుంది అనేసి ఇక్కడైతే దీపం పెట్టేసిన. ఇంక దీపం పెట్టేసి ఇక్కడైతే చూపిస్తున్నా చూడండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా విజిల్ పెట్టినా కదా తీసేసిన. ఇంకా రైస్ కూడా అయ్యింది. ఇంకా ఇది ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఇంకా మళ్ళీ మధ్యాహ్నం వస్తే ఇంకా నేను మటన్ అట్లా రైస్ కుక్కర్లోనే పెడతా, అది పప్పు కుక్కర్లో పెడతా. అందుకని ఇంకా ఇది ఊడ్చేసి పెట్టేస్తున్నా. రైస్ అయితే అయింది, చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మటన్ అయితే తీసుకొచ్చిండు మా ఆయన. ఇంకా ఇది వచ్చేసి ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కలిపి పెట్టినాం అనుకో, ఇంకా సాయంత్రం మధ్యాహ్నం అయితే చేస్తా కదా, ఇంకా కొంచెం ఏంటంటే ఉప్పు కారం బట్టి ఉంటుంది కదా, ఇంకా ఎక్కువ శాతం అయితే ఇట్లనే చేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక దంచి పెట్టుకున్నా కదా కర్రీ కోసము, ఇంకా అది కొంచెం ఉంటే దీంట్లో వేసేసిన ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే మటన్ మసాలా అవన్నీ వేసేసి కలిపేసి పెట్టేస్తాను అనమాట. ఇట్లా పెట్టేసుకుంటే కొంచెం ఏంటంటే కర్రీ అనేది కర్రీకి అనేది మంచిగా ఉప్పు కారం అనేది పడుతుంది. ఇంకా ఆ తర్వాత ఇది ఇట్లా పెట్టేసి నేషనల్ మార్ట్కి అయితే వెళ్ళినాము ఈరోజు. కొన్ని ఐటమ్స్ అంటే ఇక ఇంట్లో కూడా సరుకులు అయిపోయినాయి అనమాట. ఈరోజు మా ఆయన ఇంటి దగ్గరనే ఉండు కదా, ఇంక అందుకని తెద్దామని పోయినాం. తీసుకొని వచ్చిన తర్వాత ఇక ఇప్పుడైతే వంటలు అయితే స్టార్ట్ చేసిన. ఇంకొక పొయ్యి మీద అయితే మటన్ అయితే పెట్టేసిన.
మధ్యాహ్నం అయితే కలిపి పెట్టి వెళ్ళినా కదా, మటన్ అయితే పెట్టేసిన. ఇక మురుకులు అయితే ఫస్ట్ చేసిన, తర్వాతనేమో అప్పలు అయితే ఇక్కడ చేసిన గారప్పలు. మా తెలంగాణ సైడ్లో అయితే గారెలు అంటారనమాట. ఇంకా కొన్ని అయితే చేసిన. మా బాబు అయితే ఇక్కడ మస్తు హెల్ప్ చేస్తుండ అనమాట. పాపనే పాప వచ్చేసి పిండి అంతా గారెలకు వచ్చే పిండిలో అన్నీ నేను ఐటమ్స్ చెప్పిన, తనైతే పిండిలో అన్నీ వేసేసి కలిపేసింది. ఇంకా తర్వాత తిన్నాకైతే నేను ఇప్పుడు ఎడిటింగ్ చేసేటప్పుడు చెప్తున్నా, తిన్నాకైతే టేస్ట్ బాగా వచ్చినాయి. ఇంకా మా బాబుకు రాకుంటే ఇక్కడ వచ్చేసి ఒకటైతే చూపిస్తున్నాను అనమాట. ఒకటి ఇట్లా చేయాలి, ఎక్కువ ప్రెస్ చేస్తుండ అనమాట. ఎక్కువ ప్రెస్ చేస్తే అదేమవుతుందంటే అతుకుపోతుంది అనమాట సన్నగా అయ్యి. ఇక కొంచెం నార్మల్గా ప్రెస్ చేయని చెప్పిన, ఇంకొకటైతే చేసి చూపించిన. ఇక తర్వాత అయితే మా బాబు కొన్ని చేసి ఇచ్చిండు. ఇంకా పాప వచ్చేసి మళ్ళీ మేము ఇద్దరం ఇవి చేస్తున్నాము. ఆల్రెడీ ఏంటంటే మురుకులు అయితే చేసిన. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇక స్టవ్ పైన మురుకులు చేసిన కదా, ఇంకా దానిపైన ఇంకా తొందర తొందర అయితే పని అవుతుంది అన్నట్టు ఇక్కడకైతే మా బాబునైతే ఇవి ఒత్తిమని చెప్పిన, తనైతే ఇవి ఒత్తిస్తుండు. ఇంకా ఆలోపు పాపనైతే పూరి పిండి కలిపి పెట్టమని చెప్పిన. ఇంకా పూరి పిండి అయితే తను కలిపేసి పెట్టింది అనమాట. చెప్పిన సాల్ట్ కొంచెము మంచి నువ్వులు వేసి కొంచెం వాటర్ వేసి ఇచ్చిన. ఇక తనైతే కలిపి పెట్టింది. కూర్చొని అట్లాంటి పనులు చేసి చేయమంటే చేస్తుంది, బాగా ఓపికతో చేస్తుంది పాప వచ్చేసి. ఇక్కడైతే అప్పాలైతే కాలుస్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ ఓకే ఇక్కడైతే మురుకులు అయితే కంప్లీట్గా అయిపోయినాయి. ఇంకా ఇక గారెలు అయితే కాలుస్తున్నా నేను. గారెలు కాల్సిన అట్లనే మురుకులు, గారెలు, పూరీలు, మిర్చి, అలాగే ఏంటివంటే పొటాటో చిప్స్, పొటాటో బజ్జీ, ఆలు బజ్జీ.
అయినాయారా ఒకటన్నా?
ఇక్కడ మటన్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. మళ్ళీ మధ్యాహ్నం ఇంకా రైస్ అయితే పెట్టిన. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే ఫ్రై అవుతుంది అనమాట. చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట, ఫ్రై కూడా అయిపోయింది. ఇక మళ్ళీ తర్వాత ఏం చేసిన అంటే మీ మిర్చీలు అయితే అప్పుడు చేయలేదనమాట. ఇంకా నేను తర్వాత మళ్ళీ మిర్చీలు అయితే చేసిన. మిర్చీలు అట్లాగనే ఆలు బజ్జీ అయితే చేసేసిన. మస్తు పని అయిందనమాట ఈరోజు అయితే. మధ్యాహ్నం నుంచి అంటే మార్నింగ్ నుంచి ఇంకా పని ఎమ్మటెమ్మటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పని అవుతుంది. మస్తు అలసిపోయినట్టు అయింది పానం అయితే. ఇక్కడ వచ్చేసి ఆలు బజ్జీ అట్లాగే మిర్చీలు చేసిన, ఇక్కడ అన్నీ చూపిస్తున్నా ఎట్లా చేసిన. ఇక మా వారు వచ్చేసి ఇక్కడ మా అత్తమ్మ మామయ్య ఫోటో అయితే పెట్టేసి అన్నీ పెట్టేసినాక ఇంకా ఈడ పెట్టేసినాక ఇక్కడైతే మా వారు మొక్కుతురు. తర్వాత మేము మా పిల్లలు ఇద్దరు అనమాట. ఇక్కడ నేను వచ్చేసి నేను కూడా ఇక అన్నీ పెట్టేసినాక ఇట్లా అయితే మొక్కుతున్నాం అనమాట. ప్రతి ఇయర్ ఇట్లనే చేస్తామండి. మాకైతే ఇట్లా పెట్టుకో పెట్టుకోవడం వల్ల మంచిగా అనిపిస్తుంది అనమాట నాకైతే.
పెద్దలకి పెట్టుకోవడము ఇంకా చాలా బాగా అనిపిస్తుంది.
ఏంటి బుక్కులు తీసి చదవండి.
ఇంకా మా బాబు వచ్చి నేను మా బాబు మా పాప అందరం అయితే ఇంకా పెట్టేసిన తర్వాత ఇక్కడైతే మొక్కేసినాము.
నేను చదివేటే చదవాలి, నీకేం తెలుసు?
సో నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఏం చదవాలి?
ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అప్పుడు అప్పుడు మతికొస్తాయి నాకు ఇవన్నీ.
ఓకేనా ఫ్రెండ్స్,
నన్ను అడిగితే ఏమంటున్నావు? అన్నీ మతికొస్తాయి నాకు.
బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.
ఇదేం చదివాను?
మా పాప అయితే చాలా బాగా చూడండి వంగి మొక్కుతుంది. మేమందరమేమో నిల్చొని మొక్కితే తను వచ్చేసి ఇట్లా మొక్కుతుంది అనమాట.
ఊళ్ళో ఉంటే చదువు.
నేను మొక్కలేనా?
బాగా అనిపించింది. సో ఇదేనండి ఈరోజు వీడియో. మేమైతే పితృదేవతలకైతే.